చాలా మందండి షుగర్ ఉన్నవారు డాక్టర్ గారు మాకు అరికాల్లో తిమ్మిర్లు వచ్చేస్తున్నాయి, మంటలు వచ్చేస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది, దానివల్ల నిద్ర పట్టట్లేదు అని చెప్తున్నారండి. అసలు ఇవి ఎందుకు వస్తాయి? మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్ కనుక ఎక్కువ ఉంటేనండి అవి నరాన్ని డ్యామేజ్ చేస్తుంది. దానివల్ల మీకు డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి వస్తుంది. దాంట్లో ఈ కంప్లైంట్ వస్తుంది. అయితే ఇంకా చాలా మంది పేషెంట్స్ డాక్టర్ గారు మాకు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంది, అయినా కూడా ఈ కంప్లైంట్ వస్తుందని అడుగుతున్నారండి. దీనికి షుగరే కాకుండా చాలా కారణాలు ఉంటాయండి. అవి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అండి. మీకు కనుక కొన్ని రకాల వైరస్ ఇన్ఫెక్షన్ వస్తానండి, మీకు నరం డ్యామేజ్ చేస్తాయండి. దాంట్లో కూడా ఈ కంప్లైంట్ చాలా ఫ్రీక్వెంట్గా చాలా మందికి వస్తుంది. అందుకే మీరు చూడండి, చాలా మంది షుగర్ లేని వాళ్ళకి కూడా ఈ కంప్లైంట్ వస్తుంది. అదేంటంటే ఇన్ఫెక్షన్స్ అండి. నెక్స్ట్ మీకు రక్త ప్రసరణ సరిగ్గా లేకపోయినా కూడా ఈ కంప్లైంట్ వస్తుందండి. ఇంకా మీకు విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా, ఆల్కహాల్ ఎక్కువ తాగినా, కిడ్నీ జబ్బులు ఉన్నా, మీకైనా స్పైన్ ప్రాబ్లం ఉండి నెర్వ్ కంప్రెషన్స్ ఉన్నా, మీకేమైనా నరాలకు ఇంజురీస్ అయినా కూడా ఈ కంప్లైంట్స్ వస్తాయండి. అయితే షుగర్ ఉన్న వారికి ఈ కంప్లైంట్ ఎందుకు ఎక్కువగా వస్తుంది? మీకండి షుగర్ లెవెల్స్ కనుక ఎక్కువ ఉంటేనండి మీకు నరాలకండి బ్లడ్ సప్లై ఇస్తానికి చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయండి. ఆ రక్తనాళాలు డ్యామేజ్ అవుతాయండి. అవి కనుక డ్యామేజ్ అవుతాయి మీ నరాలు డ్యామేజ్ అయిపోతాయి. అందుకే షుగర్ ఉన్న వారికి ఈ కంప్లైంట్ చాలా ఫ్రీక్వెంట్గా వస్తుందండి. అయితే ఈ డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి లక్షణాలు ఎలా ఉంటాయంటేనండి, చాలా మంది డాక్టర్ అరికాల్లో తిమ్మిర్లు మంటలు వస్తున్నాయి, కొంతమంది సూదులు పెట్టి పొడిచేస్తున్నట్టు అని చెప్తారండి. ఇంకొంతమంది అరిచేతులు కూడా వస్తున్నాయని చెప్తారండి. ఇంకొంతమంది అయితే మొత్తం కాళ్ళు చేతులు బాడీ అంతా వస్తుందని కూడా చెప్తారండి. ఇవే కాకుండా మాకు నడుస్తాం కష్టంగా ఉందండి, బ్యాలెన్స్ సరిగ్గా ఉండట్లేదు, నడుస్తుంటే పడిపోతున్నట్టు ఫీలింగ్ వస్తుంది, కోఆర్డినేషన్ సరిగ్గా ఉండట్లేదు అని చెప్తారండి కొంతమంది. ఇంకా కొంతమంది మాకు అరికాళ్ళ మీద ఏమీ లేదండి, కానీ నడుస్తుంటే కింద ఏదో అంటుకున్నట్టు అనిపిస్తుందండి, చూస్తే ఏమి ఉండట్లేదని చెప్తారండి. ఇంకా కొంతమంది అయితే మాకు కాళ్ళకి స్పర్శ సరిగ్గా ఉండట్లేదండి, మాకు దెబ్బలు తగిలినా తెలియట్లేదు, తర్వాత చూసుకుంటేనేమో అక్కడ దెబ్బ ఉంది, అసలు ఎలా తగిలిందా పుండు ఎలా వచ్చింది కూడా కనపడలేదని చెప్తారు. అయితే దీనికి ట్రీట్మెంట్ ఏంటి? ఫస్ట్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇంకానండి ఈ న్యూరోపతికి మేము కొన్ని రకాల మందులు వాడుతుండే. ఏంటంటే ప్రెగాబాలిన్, గాబాపెంటిన్, డ్యూలాక్సిటిన్, ఎమిట్రిప్టిలిన్ ఇలాంటి మందులు వాడతామండి. ఇంకా vitamin B twelve, vitamin B one, vitamin B six, alpha lipoic acid ఇలాంటి టాబ్లెట్స్ కూడా వాడతామండి. అయితే కొంతమంది డాక్టర్ గారు మాకు న్యాచురల్గా ఎలా తగ్గాలని అడుగుతారండి. మీకు కనుక న్యాచురల్ తగ్గాలంటే ఫస్ట్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ రోజు ఒక గంట నడవాలండి. ఇంకా మీరు కొబ్బరి నూనెతో మసాజ్ చేసుకోవచ్చు. ఇంకా మీరు మీ కాళ్ళండి ఒక గోరువెచ్చని నీటిలో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసి ఒక పది నిమిషాలు పెట్టుకుంటే మీకు చాలా బాగా రిలీఫ్ వస్తుందండి. ఇంకా ఫుట్ ఎక్సర్సైజ్ చేయండి, ankle rolls, toe stretching, walking ఇలాంటివి చేస్తే కూడా బాగా తగ్గుతుందండి. ఇంకానండి మీకు గోరువెచ్చని పాల్లోనండి కొంచెం ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని తాగండి. ఈ పసుపు అండి దాంట్లో కుర్కుమిన్ ఉంటుందండి, ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇది తాగటం వల్ల మీ నరాల ఆరోగ్యం బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా మెంతులు తినండి. ఈ మెంతులు తినడం వల్ల మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గి దానివల్ల ఏంటంటే ఈ నరాలు డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాయి. ఈ షుగర్ ఉన్న వాళ్ళు మీరు మీ పాదాలని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. రోజు మీ పాదాలని ఒకసారి చెక్ చేసుకోవాలండి.